ప్రేక్షకులకు నమస్కారం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. మార్చి నెల శుభ మార్చి నెల మాస ఫలాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం. మార్చి నెలలో మనకి ముఖ్యమైన పండుగ ఉగాది. అంటే మన తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖున మనకి ఉగాది చైత్రమాసం శుక్లపాడ్యమి మొదలవుతుంది. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి simha rasi. simha rasi వారికి ఈ మార్చి నెలలో ఎలా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుందా అననుకూలంగా ఉంటుందా అనేది ఇప్పుడు చెప్తున్నాను నేను. simha rasi లో మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒక పాదం ఉంటాయి. ఈ రాశి వారికి simha rasi simha rasi ని లగ్నంగా చేసుకుంటే గోచారంలో కన్యలో అంటే రెండో ఇంట్లో కేతు ఉన్నాడు, శని రవి కుంభంలో ఉన్నారు, రాహువు శుక్రుడు బుధుడు నేమో మీనంలో ఉన్నారు, గురువేమో వృషభ రాశిలో ఉన్నారు, కుజుడేమో మిథున రాశిలో ఉన్నారు. వీళ్ళకి ద్వితీయంలో కేతు ఉన్నాడు కనుక కొంచెం ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉండొచ్చు. కేతువు ఏదైనా మనకి కట్ చేస్తాడు. మనకి ఈ ఈ సమాజం నుంచి మనని దూరం సమా బాంధ బంధ బంధాలు బాంధవ్యాల్ని కట్ చేసే గ్రహం కేతువు. అలా అలా కట్ చేసి మనకు మోక్షాన్ని ఇచ్చేవాడు. అందువల్ల కేతువుకి కొంచెం అనుకూలంగా ఉండాలి అంటే గణపతి పూజ చేయడం చాలా మంచిది. వీరికి ముందు ఏ విషయమైనా ప్రతికూలం అవుతుంది, తరువాత అనుకూలంగా మారుతుంది. అందువల్ల వీరు ఏ పని చేసినా ముందు ప్రతికూలంగా జరుగుతుంది. అయినా దాన్ని లెక్క పెట్టకుండా ధైర్యంగా ముందుకెళ్తే అది మళ్ళీ అనుకూలంగా వీళ్ళకి మారుతుంది.
పైగా వీరికి ఇప్పుడు ఈ ఈ మాసంలో కొంచెం ఇబ్బందులు ఏంటంటే అకాల భోజనం, టైంకు భోజనం చేయకపోవడము, సరిగా టైంకి నిద్రపోకపోవడము, వీటి వల్ల వీళ్ళకి అనారోగ్యము, వీటి వల్ల వీళ్ళకి శారీరక శ్రమ, నిస్త్రారణ ఇవన్నీ జరుగుతాయి. అందువల్ల వీళ్ళు ఈ విషయంలో టైంకి తినడము, టైంకి నిద్రపోవడం జాగ్రత్తగా చేసినట్లయితే శారీరకంగా వచ్చేటటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. వీళ్ళకి ముందు ఏదైనా ముందు ఆవేదన, తర్వాత ఆనందం జరుగు ప్రతి పనిలోనూ ఇదే జరుగుతుంది. అందువల్ల వీళ్ళు ఆవేదన వచ్చింది అని బాధపడిపోకుండా ధైర్యంగా మనసుని నిబ్బరం చేసుకుని ముందుకెళ్తే తర్వాత ఆనందం అనేది వీళ్ళకి దొరుకుతుంది. కష్టంతో కూడిన విజయం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల వీళ్ళకి తలనొప్పి ఉంటుంది. వీళ్ళకి ఔషధ సేవను ఈ మాసంలో తప్పకుండా జరుగుతుంది. కుటుంబ వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల వీళ్ళు సహనంతో, సామరస్యంతో ఇంట్లో సమస్యల్ని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాహనంలో మార్పులు చేయాలన్నా, ఇంట్లో మార్పులు చేయాలన్నా వీళ్ళకి ఇప్పుడు మంచి కాలం. అందువల్ల వీళ్ళు వాహన మార్పులు, గృహ మార్పులు ఈ సమయంలో చేసుకోవడం మంచిదే. వీళ్ళకి బదిలీలు బదిలీలు ఉన్నాయి. ఉద్యోగస్తులకైనా సరే, లేదా అద్దె ఇంట్లో గృహస్థులకైనా సరే ఒక ఒక అద్దె ఇంట్లో అద్దెళ్ళు మారడము, అలాగే ఉద్యోగస్తులకు ఒక చోట నుంచి ఒక చోటకు బదిలీలు ఉన్నాయి. విద్యార్థులు చాలా హార్డ్ వర్క్ చేస్తేనే కానీ ఈ ఈ ఈ గట్ ఈ టైంలో గట్టెక్కడం కష్టమవుతుంది. అందుకని వీళ్ళు చాలా కష్టపడి చదవాల్సి ఉంటుంది. చికాకులుగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కోర్టు వ్యవహారాలు ఉంటే అవి కూడా కొంచెం ఇబ్బంది పెట్టేగా ఉన్నాయి. అందువల్ల ఈ రాశి వాళ్ళు గణపతి ఆరాధన చేయడము చాలా మంచిది ఈ రాశి వారికి. ద్వాదశ రాశులకి చెప్పదగిన ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖున ఆ ఉగాది అంటే కొత్త సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది. అదే రోజు మీనరాశిలోకి ఆరు గ్రహాలు ప్రవేశిస్తున్నాయి. కుంభంలో ఉన్న శని మీనరాశిలోకి వెళ్తారు. ఆల్రెడీ అక్కడ ఇక్కడ అక్కడ ఇప్పుడు రవి, శుక్రుడు, బుధుడు ఉన్నారు. ఇప్పుడు రవి, శని కూడా రవి పదిహేనో తారీఖు తర్వాత మీనరాశిలోకి ప్రవేశిస్తారు. అక్కడ వచ్చే వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు అక్కడే ఉంటారు. ఇప్పుడు శని కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తారు. ఆ ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి చంద్రుడు కూడా అక్కడే రావడం వల్ల మొత్తం షష్టగ్రహ కూటమి అనేటటువంటిది మీనరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల చిన్న చిన్న ఆరు గ్రహాలు, అందులోనూ రాహువు, రవి, శని, బుధుడు. ఈ ఈ నాలుగు గ్రహాలు కూడా పాపగ్రహాలే. శుక్రుడు, చంద్రుడు మాత్రమే మంచి గ్రహాలు. అందువల్ల ఇన్ని ఆ నాలుగు పాపగ్రహాలు షష్ మీన రాశిలో సంచరించడం వల్ల కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి ఆ రాశి వారికి, ఆ రాశి ముందు వెనక రాశుల వారికి ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ఈ రాశిలో ఉన్న ఈ మీన రాశి వారు కానీ అసలు అందరూ కూడా ఉగాది సంవత్సరం మొదలవుతోంది కనుక కొత్త సంవత్సరంలో వీళ్ళు అందరూ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి పూజించడము, అందులోనూ ఈసారి రాజు ఆదివారం వచ్చింది ఉగాది. ఆదివారం అంటే రవి ఆ ఈ అధిపతి. అందువల్ల ఈ ఈ సంవత్సరానికి విశ్వవసు నామ సంవత్సరానికి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అందువల్ల సూర్య భగవాన్ని ఆరాధన చేయడము ఉగాది రోజున, చంద్రుని చంద్రునికి కోసం లలితా పారాయణం చేయడము లేదా మహాలక్ష్మీదేవి పూజ చేయడము చాలా మంచిది. అట్లాగే ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నది కనుక రాహు నుంచి పరిహారాల కోసం, రాహు గ్రహ అనుకూలత కోసం దుర్గాదేవి పూజ ఆదివారం నాడు రాహుకాల పూజ చేస్తారు. గుళ్ళో రాహుకాల పూజ చేస్తారు. ఆ పూజలు చేయడము, దుర్గాదేవిని స్తుతించడము, దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవి దర్శనం చేసుకోవడము చాలా మంచిది. ఇది అమ్మవారి ఆరాధన అనేది శుక్ర, రాహు, చంద్రులకు ముగ్గురికి కూడా చాలా మంచిది. అందువల్ల లలితాదేవి పారాయణ చేసిన, దుర్గాదేవి పారాయణ చేసిన, దుర్గా సప్తశతి పారాయణ చేసిన చాలా మంచిది. ఈ మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఇంకా బుధుడు రవికి విష్ణుమూర్తి ఆరాధన చాలా మంచిది. బుధుడు విష్ణుమూర్తి విష్ణు సహస్రనామం పారాయణం చేయడము, రవి కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయడము, అలాగే సూర్యోదయానికి ముందే లేచి రవికి అర్ఘ్యం ఇవ్వడము రవికి చేయవలసినటువంటి పరిహారాలు. సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటిది చాలా మంచి పరిహారం. దీనివల్ల ఇది అందరూ చేయొచ్చు. ఆడ మగ చిన్న పెద్ద అని భేదం లేకుండా అందరూ రవికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల అది చాలా మంచి పరిహారం రవిగ్రహ అనుకూలతకి. ఇంకా శని భగవానుడి ఆరా శని భగవానుడి కోసం అయితే శనికి మనం నడవడం ఎంత కష్టపడితే అంత ఇష్టం శని భగవానుడికి. అదే విధంగా నడక నడక నడవడం కూడా శని నుంచి వచ్చేటటువంటి కష్టాలకి పరిహారం అవుతుంది. అందువల్ల నడవడము, పెద్దవాళ్ళని గౌరవించడము, ఇంట్లో తల్లిదండ్రులను పూజించడము, వృద్ధులకి ఏదైనా సేవ చేయడము, అలాగే ఇంట్లో బాత్రూమ్లు క్లీన్గా ఉంచుకోవడము, శివారాధన, శివుడికి అభిషేకం చేయడము, శివుని గుడి దర్శనం చేయడము, దర్శనం చేసుకోవడము, ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ హనుమాన్ గుళ్ళో ప్రదక్షిణాలు చేయడము శనికి పరిహారాలుగా చెప్పవచ్చు. అందువల్ల ఇటువంటి ఈ ఈ గ్రహాల వల్ల వచ్చేటటువంటి అననుకూలతని తప్పించుకోవడానికి దైవారాధన ఒక్కటే మనకి శరణ్యము. అందుకని అందరూ నేను చెప్పిన పరిహారాలు చేసి అభివృద్ధిలోకి వచ్చి ఈ సంవత్సరం కొత్త సంవత్సరాన్ని ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు.